మాఘ పురాణం 13వ అధ్యాయం. సుశీలుని కథ. రాజా, మాఘమాస స్నానము వలన వైకుంఠ ప్రాప్తి ఎట్టి వానికైనను కలిగించును. దీనిని తెలుపు మరి ఒక కథను వినుము. పూర్వము గోదావరి తీరమున సుశీలుడను కర్మిష్టి అయిన వేద పండితుడు కలడు. అతనొకనాడు ప్రయాణము చేయుచు త్రోవ తప్పి భయంకరమైన అరణ్యమున ప్రవేశించెను. ఆ అడవి దట్టమైన పొదలతోనూ ఉన్నతములగు వృక్షములతోనూ పులి మొదలగు భయంకరమైన జంతువులతోనూ కూడియుండెను. అతడా అరణ్యమున నుండి బయటకు వచ్చి మార్గమును వెతుకుచు అటూ ఇటు తిరుగుచుండెను. అచట భయంకరుడైన రాక్షసుని చూచెను. వాని పాదములు చండ్ర చెట్టు వలె నున్నవి. పాదములు మాత్రము చెట్టుగా ఉండి మిగిలిన శరీరము భయంకరమైన రాక్షసాకారము కలిగి ఉండెను. అచటి కొమ్మలు ముళ్ళు గాలికి కదిలి ఆ రాక్షసుని శరీరమునకు గుచ్చుకొని రక్తము కారుచుండెను. వానికి కదులునట్టి అవకాశము లేదు. ఆహార పానీయాదులను తీసుకునే అవకాశమూ లేదు. ఇట్టి దురవ్యవస్థలో ఉండి బిగ్గరగా దుఃఖించుచున్న రాక్షసుణ్ణి సుశీలుడు చూచి భయపడెను. ధైర్యమునకై వేదమంత్రములను చదవనారంభించెను. హరినామ సంకీర్తనము చేయసాగెను. కొంతసేపటికి సుశీలుడు స్థిమితపడెను. ఓయి, నీవెవరు? నీకీ పరిస్థితి ఎలా వచ్చింది? చెప్పమని అడిగెను. అప్పుడా రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వజన్మమున ఒక్క పుణ్యకార్యమును కూడా చేయలేదు. నేను చేసినవన్నీయు పాపకర్మలే. గోకర్ణ తీరమున మధువ్రతమును గ్రామమున గ్రామాధికారిగా ఉంటిని. అందరితో అన్ని విషయములను మాట్లాడేవాడిని. ఎవనికిని ఎలాంటి పని చేసేవాడిని కాదు. అసత్యములు చెప్పేవాడిని. పరుల సొమ్మును అపహరించేవాడిని. ఎంతయో ధనమును కూడబెట్టి తిని. ఎవరికిని ఏమీ చేయలేదు. స్నానదాన పూజాధికములను వేనిని ఆచరింపలేదు. దైవ పూజను నేనెరుగను. ఇలా అందరినీ బాధించుచు చివరికి మరణించి తిని. నరకములో చిరకాలముంటిని. తరువాత కుక్క, గాడిద మున్నగు నీచ జంతువుల జన్మలంది తిని. ప్రస్తుతమున పాదములు చండ్ర చెట్టుగా, దాని ముళ్ళ కొమ్మలు బాధింపగా ఎచటికీ కదలలేని ఈ జన్మలో నుంటిని. నీ వంటి పుణ్యాత్ముని చూచుట వలన, నీవు చేసిన హరినామ స్మరణ వలన నాకు ఈ మాత్రము పూర్వస్మృతి కలిగినది. ఎట్లైనను నీవే నన్ను రక్షింపవలనని సుశీలుని బహువిధముగా ప్రార్థించెను. సుశీలుడు వాని స్థితికి మిక్కిలి విచారించెను. వానిపై జాలిపడి వానిని ఉద్ధరింపదలిచెను. ఓయి, ఇచట సమీపమున నీరున్నదాయని అడిగెను. 12 యోజనముల దూరమున నీరున్నదని ఆ రాక్షసుడు చెప్పెను. నీకు సంతానము ఉన్నదా అని సుశీలుడు అడిగెను. అప్పుడా రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు, వారును నా వంటి వారే, వారి సంతానము అటువంటిదే. ప్రస్తుతము నా వంశము వాడు బాష్కలుడను వాడు గ్రామాధికారిగా ఉన్నాడని చెప్పెను. సుశీలుడు, ఓయి, ధైర్యముగా ఉండుము, నేను నీ వంశము వానితో మాటలాడి నీకు వచ్చిన ఆపదను పోగొట్టుదునని చెప్పెను. రాక్షసుని పూర్వజన్మలోని వంశములోనున్న వానిని బాష్కలుడను వానిని వెతుకుచూ పోయెను. సుశీలుడు రాక్షసుని పూర్వజన్మలోని వంశమువాడైన బాష్కలుని వద్దకు పోయెను. వానికి తాను చూచిన బాష్కలుని పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతమును చెప్పెను. అతడును రాక్షస రూపములో ఉన్న నా పూర్వీకునకు రాక్షస రూపమును పోవలెనన్నా ఏమి చేయవలెనో చెప్పమని అడిగెను. అప్పుడు, ఓయి, నీవు మాఘమాసమున నదీ స్నానము చేయుము. శివుని గాని కేశవుని గాని నీ ఇష్ట దైవమును కాని పూజించుము. పురాణమును చదువుము లేదా వినుము. దీని వలన నీ పాపములు పోయి నీకు పుణ్యము కలుగుటయే కాక పూర్వులైన నీ పితృదేవతలను పాపక్షయము పొంది పుణ్యలోకములను పొందురు. స్నానములు 7 విధములు. అవి: మంత్రములను చదువుచూ చేయు స్నానము అనగా మంత్రస్నానము, మట్టిని రాచుకొని చేయు స్నానము అనగా మృతికా స్నానము, భస్మమును శరీరమునకు రాసుకొని చేయు స్నానము ఆగ్నేయ స్నానము, గోవులు నడిచినప్పుడు పైకెగిరిన దుమ్ము మీద పడునటుల చేసిన స్నానము వాయువ్య స్నానము, నదులు చెరువులు మున్నగు వానిలో చేయు స్నానము అనగా వరుణ స్నానము, ఎండగా ఉన్నప్పుడు వానలో చేయు స్నానము దివ్య స్నానము, మనస్సులో శ్రీహరిని స్మరించుచూ చేయు స్నానము మానస స్నానము. ప్రాతకాలమున స్నానము చెయ్యలేని అశక్తులు, వృద్ధులు, రోగిష్టి వారు మున్నగువారు తడి వస్త్రముతో శరీరమును తుడుచుకొనుట చేయవచ్చును. జుట్టు ముడివేసుకొని స్నానము చేయవలెను. స్నానము చేయునప్పుడు కౌపీనము అనగా గోచి ఉండవలెను. తుమ్ము, ఉమ్ము, ఆవలింత, మాలిన్యము దుష్టులతో మాటలాడుట మున్నగునవి తప్పనిసరైనచో ఆచనము చేయవలెను. భగవంతుణ్ణి స్మరించుచు కుడి చెవిని తాకవలెను. అరుణోదయ కాలమున స్నానము ఉత్తమము. సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తివంతమగును. దర్భలతో స్పృశించబడిన జలమున స్నానము చేయుట పవిత్ర స్నానమగును. స్నానము చేయునప్పుడు మట్టిని, పసుపు, కుంకుమ, ఫలములు, పుష్పములు నదిలో లేదా చెరువులో ఉంచవలెను. శ్రీహరిని లేదా ఇష్టదైవమును స్మరించుచు ముందుగా కుడిపాదమును నీటిలో ఉంచవలెను.
బొడ్డు లోతులో నిలిచి సంకల్పాదులను చెప్పుకొనుట, జపతర్పణాదులను చేయుట చేయవలెను. స్నానమైన తరువాత ముమ్మారు తీర్థమును స్వీకరించి ఒడ్డునకు చేరి 3 దోసిళ్ల నీటిని తీరమున నుంచి నదిని లేత చెరువునకు ప్రార్థింపవలెను. ముమ్మారు ప్రదక్షిణము చేయవలెను. నదీ స్నానము చేసిన పిమ్మట తడి వస్త్రము 4 అంచులను చేర్చి నీటిని పిండుచు పితృదేవతలను స్మరింపవలెను. ఇట్లు చేయుట పితృదేవతలకు ప్రీతిని కలిగించును. పర్వదినములలో చేసిన స్నానము మరింత పుణ్యము నిచ్చును. స్నానము చేయునప్పుడు ఆపోహిష్టాది మంత్రములను చదువుచు, మంత్రము రానివారు వారి ఇష్ట దైవమును స్మరించుచు నీటిలో మరలా మునగవలయును. సూర్యుని, గంగను, దేవతలను తలుచుకొని నమస్కరించుచు ప్రదక్షిణము చేయవలెను. గంగా యమునాది నదులను తలుచుకొని నీటిని వేళ్లతో గీయవలెను. స్నానము దిగంబరుడై చేయరాదు. శరీరముపై భాగమున వస్త్రమును కప్పుకొనరాదు. రథసప్తమి, ఏకాదశి, శివరాత్రి మున్నగు పర్వదినములయందు ఆయా దేవతలను కూడా తలుచుకొని నమస్కరింపవలయును అని సుశీలుడు బాష్కలునకు స్నాన విధములను వివరించెను. అతడు అడిగిన ధార్మిక విషయములను, దైవిక విషయములను వివరించెను. తరువాత తన దారిన తాను పోయెను. బాష్కలుడును సుశీలుడు చెప్పినట్లుగా మాఘస్నానమును, పూజాదులను నిర్వహించెను. స్నానాంతమున రాక్షస రూపము నన్ను పూర్వుని ఉద్దేశించి తర్పణము కూడా చేసెను. ఇట్లు మాఘమాసమంతయూ చేసెను. రాక్షస రూపమున ఉన్న తన పూర్వీకునకు రాక్షసత్వము పోయి పుణ్యలోకములు కలిగెను. మాఘ పురాణం 13వ అధ్యాయం సంపూర్ణం.